హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం pedana పట్టణంలో గల శ్రీ పైడమ్మ తల్లి దేవస్థానాన్ని ఈరోజు దర్శించుకోవడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఆ దేవస్థానం యొక్క హిస్టరీని కూడా మనం తెలుసుకుందాం. మరి కొద్దిసేపట్లో నేను దేవస్థానం దగ్గరికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. దగ్గరికి వచ్చేసాం. అదిగోండి దేవస్థానం. ఇదిగోనండి, ఇదేనండి శ్రీ పైడమ్మ తల్లి దేవస్థానం. మనం దేవస్థానం దగ్గరికి వచ్చేసామండి.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే శ్రీ పైడమ్మ తల్లి అమ్మవారి దేవస్థానానికి వచ్చేసామండి pedana. ఈ దేవస్థానం వచ్చేసి pedana మండలంలోని pedana నియోజకవర్గం, కృష్ణా జిల్లా, andhara pradesh అండి. ఈ దేవాలయానికి చాలా హిస్టరీ ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ డిసెంబర్ నెలలో ఇక్కడ 11 రోజులు సంబరాలు జరుపుతారండి. సంబరాలు జరిపే ప్లేస్ ఇదేనండి దేవస్థానానికి ముందు. ఇక్కడ అసలు అంగరంగ వైభవంగా 11 రోజులండి. సిడిబళ్ళు వీటితో మొత్తం కూడా చాలా బాగా చేస్తారండి ఈ స్థలాల్లో. ఇదంతా కూడా చుట్టూ ప్లేస్ అండి ఈ దేవస్థానానికి. ఇప్పుడు మనం ఒకసారి చుట్టూ చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది దేవస్థానం అండి. బ్యాక్ సైడ్ అంతా కూడా ఈ దేవస్థానానికి కూడా చాలా హిస్టరీ ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ టెంపుల్ వచ్చేసి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ పైన అంతా కూడా ఆర్కిటెక్చర్ కానీ అమ్మవారిది అలంకరణ కానీ చాలా బాగుంది. ఇది వచ్చేసండి ఈ టెంపుల్ హిస్టరీ మనకి. ఈ పైడమ్మ తల్లి అమ్మవారు అనేవాళ్ళు తోట వంశీయుడు అండి, పుట్టినిల్లు. అయితే ఈ తోట వంశీయుడు దాదాపు ఒక చాలా ఏళ్ల క్రితం, కొన్ని వందల సంవత్సరాల క్రితం తోట వంశీయులైన ఆవిడ ఇక్కడ వాటర్ నీళ్లు తీసుకెళ్ళడానికి ఒక బావి దగ్గరికి వస్తూ ఉండేవాళ్ళండి. అయితే కొంతమంది ఆకతాయిల కారణంగా ఆవిడ ఎవరికి చెప్పుకోలేక ఒక బావిలో దూకిందని చెప్పేసి ఒక కథ ప్రకారం జరిగిందంటండి ఇక్కడ. అయితే తర్వాత కొంతకాలం తర్వాత ఇక్కడ ఒక పెద్ద చెరువు ఒకటి ఉందండి గుడి వెనకాల. చూడండి, ఈ చెరువు వచ్చేసి చాలా పెద్దదండి ఈ చెరువు. అయితే ఈ చెరువులో ఇక్కడ ఒక శిలాఫలకం ఏదో ఒకటి శిలాఫలకం కానీ ఇక్కడ రజకులు ఎవరో ఒక ఆయన మీద వాళ్ళు ఇక్కడ దేవస్థానాన్ని నిర్మించాల్సిందిగా చెప్పినట్లుగా నేను విన్నాను కొన్ని చోట్ల. అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా నాకు అంతగా తెలియదు. లోపల పూజారి గారు ఉన్నారండి, ఆయన మాటల్లో కూడా మనం తెలుసుకుందాం ఒకసారి. అంటే నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను ఫ్రెండ్స్. ఇది పూర్తిగా అయితే పూజారి గారి మాటలో కూడా తెలుసుకుందాం. ఇది వచ్చేసి ఈ గుడి చుట్టుపక్కల ప్లేస్ అండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా గుడి చుట్టూ ప్లేస్ ఇది. ఇక్కడ వాష్ చేసుకోవడానికి వాటర్ పైప్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి గుడికి ఈ సైడ్ ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. అయితే ఈ పైడమ్మ తల్లి దేవస్థానానికి చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా ఈ 11 రోజులు జరిగే సంబరాలకి కూడా అందరూ కూడా హాజరవుతారండి. కొన్ని లక్షల్లో వస్తారండి జనం కూడా ఇక్కడికి. అంత ఫేమస్ అండి. డిసెంబర్లో జరుగుతాయి సంబరాలు ఇవి. ఇక్కడ ఎవరో పెళ్ళికి దంపతులు వచ్చారండి, గుళ్ళోకి వెళ్తారనుకుంటా. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ముందుగా ధ్వజస్తంభాన్ని నమస్కరించుకొని మనం ముందుకి వెళదాం ఫ్రెండ్స్. ఇదంతా కూడా గుడి లోపలి ప్రాంగణం అండి. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇదంతా కూడా గుడి లోపల ప్రాంగణం. ఒకసారి గుడి చుట్టూ కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది గుడి ప్రాంగణం కూడా. జై పైడమ్మ తల్లి. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఇది గుడి మొత్తం కూడా. ఇదిగోనండి, ఇదంతా కూడా బ్యాక్ సైడ్ చెరువు. శంభో శంకర. ఇక్కడ భక్తులు కూడా చాలామంది ప్రదక్షిణాలు చేస్తున్నారండి, వస్తున్నారు. శివ. రోజు పైడమ్మ తల్లి దేవస్థానంలో వెంకటరామారావు గారి మాటల్లో పైడమ్మ తల్లి దేవస్థానం యొక్క చరిత్రని మనం తెలుసుకుందాం. చెప్పండి అండి.
పైడమ్మ తల్లి అమ్మవారు సుమారుగా 400 సంవత్సరాల కిందట తోటవంశీల ఇంట్లో జన్మించింది. జన్మించి తల్లితో పాటు కృష్ణమ్మ బావి అనే బావి దగ్గరికి నీళ్లు తీసుకుంటానికి తల్లితో పాటుగా వెళుతూ నిత్యం వెళుతూ నుండి ఆవుల మందను మేపుకున్నట్టుకు వేసవి కాలం నందు అటు పశుగ్రాసము నీరు లభ్యం కానందున ఈ తీర ప్రాంతానికి వచ్చి ఆవుల మందలను మేపుకొని ఉండేవారు. వారు ఆవులు మేపుకున్నటకు పొలాలకు వెళ్ళగా చిన్నపిల్లలు ఇంటి దగ్గర కాపలాగా ఉండేవారు. వారు ఆ పిల్లలు చెరువులో బట్టలు ఉతుకుతూ ఉండగా ఒక పాప, చెల్లి నువ్వు బట్టలు ఉతకమాక, నా వీపంతా మంటలెక్కిపోతుంది అని అరుచుతూ ఏడ్చుతుండగా ఆ పాప పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుండగా దారి అమ్మట వెళ్ళే బాటసారులు, ఏంటమ్మా అలా ఏడుస్తున్నావు, ఏంటి విషయం చెప్పమని అనగా, నేను పైడమ్మ తల్లిని, తోటవంశీల మా పుట్టినిల్లు, దాసువారి కోడల్ని, నా మీద బట్టలు ఉతుకుతున్నారు అని చెప్పగా ఏమిటని ఆశ్చర్యంతో ఆ వచ్చిన బాటసార్లు పెద్దలు అందరూ పరిశీలించి చూడగా అమ్మవారు కనపడుతుంది. అమ్మవారిని తిరగేయగా అమ్మవారి యొక్క రూపం కనపడింది. ఎవరు అమ్మ అంటే నా పేరు పైడమ్మ తల్లి, పైడమ్మను తోట వంశీయుల ఆడపడుచుని, నేను దేవతను, నాకు మార్గశిర పౌర్ణమి నుండి 11 రోజులు సంబరాలు దివ్యంగా జరపండి ప్రతి ఏటా అని సెలవు ఇవ్వగా ఆనాడు తోట వంశీయులైన మమ్మల్ని ఆ పాఠశాల కౌరంపించి చేయగా వెంటనే తాత్కాలికంగా దేవాలయ నిర్మాణం చేసి తదనంతరం కాలక్రమేణా దేవాలయ పునర్నిర్మాణానికి తోటరామయ్య గారు నిర్మాణం చేయుటకు సంకల్పించి నిర్మాణం చేసి ఉన్నారు. ఆ తదనంతరం క్రమేణా మా పెద్దలు గ్రామస్తులు అందరితో దినదినాభివృద్ధి అయి అమ్మవారి యొక్క దేవాలయం అభివృద్ధి చెందింది.
గ్రామస్తులు అందరి సహకారంతో అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు.
ఆ భక్తుల సహకారంతో, గ్రామ పెద్దలందరి సహకారంతో దినదినాభివృద్ధి అయి ఈ దశకు వచ్చింది.
ఈ దేవాలయాన్ని అంతా కూడా నిర్మించారు.
ఈ దేవాలయాన్ని అంతా కూడా గ్రామ పెద్దలు, అప్పటి మున్సిపల్ చైర్మన్ వైఎస్ బొడ్డు వేణుగోపాలరావు గారు పెద్దలు సహకారంతో, భక్తుల సౌజన్యంతో అమ్మవారికి బంగారు కిరీటం కూడా ఏర్పాటు చేయడం అయింది. ఈ అమ్మవారు మహిమలు చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా అమ్మవారిని కోరితే సంతానం మాత్రం తప్పకుండా కలుగుతుందనేది ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల యొక్క ప్రగాఢ విశ్వాసం.
ఈ చుట్టుపక్కల ప్రజల యొక్క విశ్వాసం. సంతానం పెళ్లి కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుందండి.
అవును.
Thank you sir మాకు చెప్పినందుకు ఇన్ఫర్మేషన్. ఇది ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా పైడమ్మ తల్లి హిస్టరీ ఆయన మాటల్లో మనం తెలుసుకున్నామండి. ఇదిగోండి, ఇదేనండి టెంపుల్. Thank you అండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే అండి, పెడన మండలం, పెడన నియోజకవర్గం అండి, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉంది ఫ్రెండ్స్ ఇది. Thank you friends.